నల్గొండ జిల్లా మత్స్యశాఖ అధికారి చరితారెడ్డి లంచం తీసుకుంటూ ACB అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీలో కొత్త సభ్యుల అనుమతుల కోసం ఫిర్యాదుదారు నుంచి 70,000 డిమాండ్ చేసిన చరితారెడ్డి 50,000కు ఒప్పందం చేసుకున్నారు. కలెక్టరేట్లోని తన కార్యాలయంలో 20,000 లంచం తీసుకుంటుండగా ACB అధికారులు పట్టుకున్నారు. ఆమె వద్ద నుంచి నగదును స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ వనస్థలిపురంలోని చరితా రెడ్డి ఇంట్లోనూ సోదాలు నిర్వహించారు.
Fisheries officer assistant director Charitha ఎవరైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడో వాళ్ళది విలేజ్ లో ఫిషర్స్ మన్ కొత్తగా లిస్ట్ లో సొసైటీలో ఎక్కియడానికి లిస్ట్ అప్రూవల్ కొరకు వారిని అప్రోచ్ అయిన తర్వాత అవన్నీ లిస్ట్లో ఎక్కియడానికి రూపీస్ 70,000 ఇనిషియల్ డిమాండ్ చేశారు. తర్వాత సెవరల్ రిక్వెస్ట్ ద్వారా కంప్లైంట్ చేసిన తర్వాత అది 50,000కు ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. ఎంక్వైరీ చేస్తే ఇది కరప్షన్ యాక్టివిటీస్ లో ఉన్నది అని తెలియంది. ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము. ఆ ఎవిడెన్స్ లో ఆమె లంచం డిమాండ్ చేసినట్టు 50,000కు ఇద్దరు ఒప్పుకున్నట్టు తేలింది. తర్వాత ఈ రోజు 20,000 తీసుకొచ్చి మా ద్వారా ఈ రోజు ఈ ట్రాప్ జరిగింది. 20,000 రెడ్ హ్యాండెడ్ గా ఆమె తీసుకునేటప్పుడు పట్టుకున్నాము. ఆ 20,000 రికవరీ చేశాము. రికవరీ చేసి ఆ మేడం గారిని కస్టడీలో తీసుకొని ఆఫీసులో సెర్చ్ చేసి కొనసాగిస్తున్నాము. తదుపరి విచారణ చేసిన తర్వాత ఆమెను రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.